ప్రపంచాన్ని పట్టిపీడిస్తున్న సమస్య ఊబకాయం వయసుతో సంబంధం లేకుండా ప్రభావం చూపుతుంది. లావు పెరుగుతున్న కొద్దీ ఆరోగ్య సమస్యలు, శారీరక, మానసిక రుగ్మతలకు దారితీసి సవాలుగా మారుతున్నాయి. దీన్ని తగ్గించాలని అన్ని విధాలుగా ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే మార్చి నాలుగున ఊబకాయ నిర్మూలన దినోత్సవంగా ప్రకటించారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం. ఊబకాయం ప్రపంచంలో అతిపెద్ద సమస్యగా మారింది. ఊబకాయం వచ్చిందంటే దీర్ఘకాలం ఉండిపోతుంది. వచ్చిన తర్వాత ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా తిరగబెడుతుంది. అందుకే ఆ వ్యాధి రాకుండా చూసుకోవడమే మంచిది. అధిక బరువు వ్యాధిని తగ్గించడానికి ప్రయత్నంలో భాగంగా ప్రపంచ ఊబకాయ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. మొదటిసారిగా రెండు వేల పదిహేనులో జరుపుకున్నారు. దీనిని ప్రపంచ ఊబకాయ సమాఖ్య ప్రతి సంవత్సరం నిర్వహిస్తుంది. ఇది WHO, Lancet commission on ఒబెసిటీతో సన్నిహితంగా పనిచేసే లాభాపేక్ష లేని సంస్థ. ఈ ఏడాది మారుతున్న వ్యవస్థలు, ఆరోగ్యకరమైన జీవితాలు అనే థీమ్తో ఒబెసిటీ డేని నిర్వహిస్తున్నారు. ఊబకాయం పరిణామాల గురించి, పెరుగుతున్న సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి స్థానిక, జాతీయ, ప్రపంచ స్థాయిలో చర్య తీసుకోవాల్సిన అవసరం గురించి అవగాహన పెంచడానికి ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. WHO ప్రకారం పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి ప్రపంచవ్యాప్తంగా ఊబకాయం రేట్లు దాదాపు నాలుగు రెట్లు పెరిగాయి. రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై కోట్ల మంది అధిక బరువుతో బాధపడుతున్నారు. ప్రతి ఎనిమిది మందిలో ఒకరు ఊబకాయం సమస్యను ఎదుర్కొంటున్నట్లు వెల్లడించింది. మన దేశంలో ఇరవై ఐదు శాతం మంది అధిక బరువు సమస్యతో బాధపడుతున్నారు. పెరుగుతున్న ఒబెసిటీ జబ్బును గుర్తించి కేంద్ర ప్రభుత్వం అనేక చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా స్వయంగా ప్రధాని ఒబెసిటీపై పోరుకు పిలుపునిచ్చారు. గత నెల నూట పంతొమ్మిదవ మన్ కీ బాత్ ఎపిసోడ్లో ప్రత్యేకంగా ఊబకాయంపై ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సమస్య నివారణకు చిట్కాలు చెప్పారు. ఆహారంలో నూనె వినియోగాన్ని తగ్గించాలని సూచించారు. అలాగే ఊబకాయం తగ్గించడానికి ప్రజల్లో అవగాహన పెంచేందుకు పది మంది ప్రముఖులను ప్రధాని మోదీ నామినేట్ చేశారు. వీరిలో ఆనంద్ మహీంద్రా, జమ్మూ కాశ్మీర్ సీఎం ఒమర్ అబ్దుల్లాతో పాటు మను బాకర్, వెయిట్ లిఫ్టర్ మీరాబాయ్ చాను, దినేష్ లాల్ యాదవ్, మోహన్ లాల్, మాధవన్, శ్రేయా ఘోషల్, నందన్ నీలేకని, ఎంపీ సుధామూర్తిని ప్రధాని మోదీ నామినేట్ చేశారు.
साथियों, खाने में तेल का कम उपयोग और ओबेसिटी से निपटना यह केवल पर्सनल चॉइस नहीं है, बल्कि परिवार के प्रति हमारी जिम्मेदारी भी है। अपने खानपान में छोटे छोटे बदलाव करके हम हमारे फ्यूचर को स्ट्रोंगर, फिटर और डिसीज फ्री बना सकते हैं।
ఊబకాయం తగ్గించాలంటే మంచి ఆహార అలవాట్లు పాటించటం ముఖ్యం. కూరగాయలతో సమతుల్య భోజనాన్ని తీసుకోవాలి. అలాగే శారీరక శ్రమ చేయాలి. తృణధాన్యాలను, చపాతీ, మిల్లెట్లు, దంపుడు బియ్యం, బీన్స్, చిక్కుళ్ళు ఎక్కువగా తినాలని వైద్యులు చెప్తున్నారు. Bureau report.